పలాస, ఇచ్చాపురం, పాలకొండలో ఐదు డయాలసిస్ కేంద్రాలు ఏర్పాటు చేశాం. కిడ్నీ బాధితులకు మొట్టమొదటిసారిగా చరిత్రలో రెండు వేల ఐదు వందల రూపాయలు పింఛనిచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మళ్లీ వాళ్ళని ఆదుకుంటాం. ఎన్టీఆర్ సుజల పథకం కింద ఇచ్చాపురం, పలాసలో నూట అరవై ఏడు మినీ ప్లాంట్లు ఏర్పాటు చేశాం. ఈరోజు మళ్ళా హామీ ఇస్తున్నా, మూలపాడు కాదు భావనపాడు పోర్టు వస్తుంది. దీన్ని పెద్ద పోర్టుగా చేస్తాం. వీళ్ళ ఇష్ట ప్రకారం లాలోచీల కోసం చేశారు. మళ్ళా ఈ ప్రాంతంలో ఉండే మీ ఉద్యోగాల కోసం పూర్తిగా పైకి తీసుకొచ్చే బాధ్యత మాదని మీకు అందరికీ హామీ ఇస్తున్నా. నా ఆలోచన ఒకటి ఉంది. విశాఖపట్నం నుంచి శ్రీకాకుళం మీదుగా నేషనల్ హైవే పోతుంది, సముద్రం ఉంది. శ్రీ విశాఖపట్నం నుంచి నేరుగా భావనపాడు వరకు సముద్రం పక్కన బీచ్ రోడ్డు తీసుకొస్తే రెండు ప్యారలల్ రోడ్లు వస్తాయి. ఒకటి నేషనల్ హైవే, రెండోది బీచ్ రోడ్డు. ఈ రోడ్లు రెండు కలిసి వస్తే మధ్యలో అక్కడికక్కడ రోడ్లు వేసుకోగలిగితే ఇక్కడ పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ వస్తాయి, పెద్ద ఎత్తున టూరిజం వస్తుంది. మొత్తం భారతదేశంలోని ఎక్కడా లేని విధంగా ఒక బ్రహ్మాండమైన కారిడారుగా దీన్ని తయారు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఇక్కడుండే యువత ఎక్కడికి పోవక్కర్లా, ఇక్కడనే మీ ఉద్యోగాలు చేసుకోవచ్చు. అలాంటి కారిడార్ తయారు చేస్తాం. అవసరమైతే ఇక్కడికి వచ్చినప్పుడు టెక్కల్లో భావనపాడు పోర్టు కూడా వస్తుంది కాబట్టి అచ్చెన్నాయుడు గారు కోరుతున్నారు ఒక మెడికల్ కాలేజ్ కావాలి, నాకు ఒక మెడికల్ కాలేజ్ కూడా ఇస్తాం. అదే మాదిరిగా బుడదగట్టపాలెంలో రణస్థలం నియోజకవర్గంలో ఫిషర్మెన్ కోసం ఒక జెట్టి కట్టాల్సిన అవసరం ఉంది. కడతామని మోసం చేశారు, దాన్ని కూడా పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇదే కాకుండా కళింగ వయసులు కళింగ వయసు కళింగ వయసుల్ని బీసీడీ కింద నేనే చేశాను. ఈరోజు వాళ్ళు చెప్పారు, ఇది ఓబీసీల కింద కేంద్ర ప్రభుత్వం చేయించండి, మాకు లాభం జరుగుతుందని. తప్పకుండా కళింగ వయసుల్ని ఓబీసీల కింద చేర్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం, తెలుగుదేశం ప్రభుత్వం తీసుకెళ్తాం. మళ్లీ హామీ ఇస్తున్నా, మత్స్యకారులు కూడా న్యాయం చేయడం మా బాధ్యత. ఈ జిల్లాలో తప్పకుండా మత్స్యకారులకు న్యాయం చేయడం ఒక పద్ధతి ప్రకారం తీసుకుని ఆర్థికంగా రాజకీయంగా వాళ్ళకి ప్రాముఖ్యత ఇస్తాను. ఒకవేళ డైరెక్ట్ ఎలక్షన్లో ఇవ్వలేకపోతే ఒక ఎమ్మెల్సీగా వాళ్ళకిచ్చి వాళ్ళని గౌరవించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని వారందరికీ హామీ ఇస్తున్నా. ఇప్పుడు నేను అడుగుతున్నా, ఈరోజు శ్రీకాకుళంలో రా కదిలిరా సూపర్ హిట్ అయింది. ఇంకా మిగిలింది ఒకటి, మళ్ళీ ఎలక్షన్ క్యాంపెయిన్కి వస్తాను, కానీ మీరందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, నలభై ఐదు రోజులు మీరు కష్టపడండి, ఇంటింటికి ప్రచారం చేయండి, మేము మీకు అండగా ఉంటాం. మళ్ళీ మీ అందరి జీవితాల్లో వెలుగు తీసుకొచ్చే విధంగా సుపరిపాలన తీసుకొచ్చి మీ రుణం తీర్చుకుంటానని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున జయప్రదం చేసిన మిమ్మల్ని అందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం. తెలుగుదేశం జనసేన అంటే వర్ధిల్లాలని గట్టిగా చెప్పాలి. Telugu Desam Janasena, Telugu Desam Janasena. Okay, good.
It's about time to break it down. You ready? Psycho, psycho, psycho పోవాలి, సైకిల్ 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 రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. రిపీట్. కృష్ణ గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. తిరుమల వెంకన్న, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. It's about time to break it down. You ready?
Psycho, psycho, psycho పోవాలి, సైకిల్ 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 రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. It's about time to break it down. You ready? Psycho, psycho, psycho పోవాలి, సైకిల్ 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 రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. తిరుమల వెంకన్న, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. It's about time to break it down. You ready? Psycho, psycho, psycho పోవాలి, సైకిల్ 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 రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి.